シューシューはですね साङ्सन <imitation> <imitation> శాతం నెల్లూరు నగర కార్పొరేషన్లో కొంతమంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు అత్యుత్సాహం ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో దయచేసి నెల్లూరు నగర కార్పొరేషన్లో అత్యుత్సాహం ప్రదర్శించి ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఆ కొంతమంది అధికారులారా మీ వేషాలు నెల్లూరు రూరల్లో చెల్లవు నెల్లూరు రూరల్లో అత్యుత్సాహంతో ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే మీ వేషాలు చెల్లవు నెల్లూరు రూరల్తో కిండలు పడవద్దు నెల్లూరు రూరల్తో కిండలు పడవద్దు నెల్లూరు రూరల్తో కెండలు పడితే నెల్లూరు రూరల్తో కిండలు పడితే నెల్లూరు రూరల్లో పేద నిరుపేద సామాన్య మధ్యత్య కుటుంబాలని ఇబ్బందులు పాలు చేస్తే మీరే కిండలు పాలు అవుతారు ఆ కిండల్ చాలా భయంకరంగా ఉంటుంది కాబట్టి దయచేసి నా కాడ మీ వేషాలు వద్దు మీ ఎగస్తాలు వద్దు మీ కిండలు వద్దు కాబట్టి నెల్లూరు నగర కార్పొరేషన్ నుంచి అత్యుత్సాహం చూపిస్తున్న కొంతమంది అధికారులరా ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం మీరు చూపిస్తున్నారో నాకు తెలియటం లేదు రేపు మీకు సమస్య వస్తే నా కాళ్ళ నుంచి నాతో కిండలు పడితే తిరిగి నేను కిండలు స్టార్ట్ చేస్తే ఆ మీరు ఎవరి కళ్ళల్లో ఉత్సాహం చూడాలనుకుంటున్నారో సంతోషం ఉండాలనుకుంటున్నారో వాళ్ళు ఎవరు మీ దరిదాపుల్లో ఉండరు ఆ రోజు వాళ్ళెవరు మీ దరిదాపుల్లో ఉండడు కోటం రెడ్డి సీతారెడ్డి గీధుల్లోకి వచ్చిన రోజు వాళ్ళు ఎవరు మిమ్మల్ని కాపాడలేరు దయచేసి గుర్తుంచుకోండి నేను చాలా ఖచ్చితంగా చెప్తున్నా ఎక్కడైనా పొరపాట్లు జరిగి ఉంటే కోటీశ్వరుల విషయంలో కోటీశ్వరులు తప్పులు చేస్తుంటే మీరు ఏ నిర్ణయం అనేది తీసుకోండి నాకు అభ్యంతరం లేదు కానీ ఎందుకన్నా అభ్యంతరం చెప్తున్నానంటే కోటేశ్వర్లకు ఏదైనా పని కావాలంటే వాళ్ళు ఎట్టని చేయించుకుంటారు వాళ్ళ గురించి పెద్దగా ఆలోచించే అవసరం లేదు నేనైతే చేయను కానీ పేద నిరుపేద సామాన్య మధ్యతరగతి కుటుంబాలకి కష్టం వస్తే కన్నీళ్ళు కడుపు మంట తప్ప ఏమి ఉండవు కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పేద సామాన్య మధ్యతరగతి కుటుంబాలకి అన్యాయం జరిగితే నేను ఒప్పుకునే ప్రశ్న లేదు మీరు అంటున్నారు మధ్యతరగతి కుటుంబాలు పేద కుటుంబాలు కాయ కష్టం చేసి ఫ్లాట్లు కొంటే మిషన్లు తీసుకొని వచ్చి లోడ్ వేస్తామని ఈ మధ్య కొన్ని పత్రికల్లో ఛానల్లో కూడా చూసా కార్పొరేషన్ నుంచి నొడా నుంచి వాయిస్ కొంచెం ఎక్కువ వస్తూ ఉంది లోడ్ వేస్తామని లోడ్ వేస్తామని రండి మిషన్లు తీసుకొని రండి మిషన్లు తీసుకొని రండి సామాన్య మధ్యతరగతి కుటుంబాల జోలికి వాళ్ళ ప్లాట్ లోడదామనో వాళ్ళ ఇళ్ళు ధ్వంసం చేస్తామనో మీరు వస్తే మీ మిషన్లకి ఆ ప్రజలకి మధ్యలో ఒకడు ఉంటాడు అది నేనే నా శరీరం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా సామాన్య పేద నిరుపేద మధ్యతరగతి కుటుంబాల ఇళ్ళ జోలికో స్థలాల జోలికో అధికారులు వచ్చిన సంఘ వ్యతిరేక శక్తులు వచ్చిన రౌడీలు వచ్చిన అడ్డుగా నేనుంటా నా దేహం ముక్కలైన తర్వాతే నా దేహం ముక్కలైన తర్వాతే మీ మిషన్లైనా మీ దౌర్జన్యమైనా వాళ్ళ మీద సాగాల తప్ప నేను ప్రాణాలతో బతికున్నంతకాలం నా ఊపిరి ఉన్నంతకాలం నేను ప్రాణాలతో బతికినంతకాలం మీ మిషన్లు మీ డోజర్లు మీ దౌర్జన్యం ఆ యొక్క పేద నిరుపేద సామాన్య మధ్యతరగతి కుటుంబాలని ఏమీ చేయలేవు ఎనిల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మోనాలజీ జనరల్ మెడిసిన్ మరి పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయు ఆపరేషన్ థియేటర్ కేతలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కరదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు